నమస్తే, నేను సిరి. గత 2 రోజుల నుంచి మనం చూసుకున్నట్టయితే ఒకటే ఆ ఏడుగురు ఆ ఏడుగురు అని వినిపిస్తుంది. ఇంతకు ఆ ఏడుగురు ఎవరు, ఏమైంది, ఆ ఏడుగురు దొంగచాటుకు వచ్చి సంతకాలు చేసి వెళ్తున్నారు అని చెప్పేసి అసెంబ్లీ స్పీకర్ ayyanna patrudu గారు అయితే అనడం జరిగింది. దాంతోనైతే ఈ చర్చ మొదలైంది. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆ ఏడుగురు మీద కొంచెం గుస్సా అవుతున్నట్టు తెలుస్తుంది. సో దీనికి సంబంధించి మరిన్ని విషయాలు మనకు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు జనసేన స్టేట్ స్పోక్స్ పర్సన్ వివేక్ గారు. నమస్కారం సార్.
నమస్తే మేడం.
సార్, ఇప్పుడు చూస్తున్నట్టయితే ఆ ఏడుగురు, ఇంతగా ఆ ఏడుగురు ఎవరు, ఏంటి, ఏమైంది? అసెంబ్లీకి నిజంగానే దొంగచాటుకు వచ్చి సైన్ చేయాల్సిన అవసరం నిజంగా లేదు. ఎందుకంటే ఇక్కడ మొత్తం ఒక వైపు ఉంటే మీ వాళ్ళందరూ ఒక వైపు ఉన్నారు. ధైర్యంగా వచ్చి మాట్లాడవచ్చు, ధైర్యంగా కూర్చోవచ్చు. ఒకవేళ మీకు మైక్ ఇవ్వకపోయినా కూడా మీరు వెయిట్ చేయకుండానే ఇప్పుడు ఇవన్నీ చేసుకొని మీరే మళ్ళీ ఇలా అవ్వడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి కొంతమంది కూడా మాట్లాడుతున్నారు. సో దీని మీద మీ అభిప్రాయం ఏంటి సార్?
యాక్చువల్గా రాష్ట్రంలో మాకు 164 సీట్లు ఇచ్చి వాళ్ళకు 11 వచ్చినప్పుడు రాష్ట్ర ప్రజలు ఇంత వ్యతిరేకతతో ఈ ప్రభుత్వం మీద, గత ప్రభుత్వం మీద ఉన్నారా అని మాకైతే మేము గెలుస్తామని ఒక నమ్మకం ఉన్నది. కానీ వాళ్ళకు అంత భయంకరమైన ఓటమి వస్తుందని వాళ్ళు కూడా ఊహించలేదు. కానీ మేము గెస్ చేసాం, దారుణమైన ఓటమి అయితే జరుగుతుంది. నేను మొదటి నుంచి నమ్మింది ఏంటంటే 151లో ఏదో ఒక నంబర్ అయితే ఎగిరిపోతుంది. నాకు మొదట లాస్ట్ 3 years నుంచి కన్ఫామ్గా చెప్తున్నాను. ఎందుకంటే ప్రతి ఇంటిని ఆయన టచ్ చేశాడు. ఎలాగా? ఇన్సెక్యూరిటీ పరంగా, పథకాల విషయంలో, లేకపోతే బెదిరించడంలో, థ్రెటన్లో, అంటే ప్రతి అంశంలో ప్రతి కుటుంబంలో బాధితులు ఉన్నారు. అది నాకు నమ్మకంగా అనిపించేది. డబ్బులు తీసుకుంటారు, ఇచ్చేస్తే ఓట్లు వేసేస్తారని అనుకున్నాడు. కానీ అది ఎలాగా తీర్పు మారుస్తారనేది ఆయన గ్రహించలేకపోయాడు. సో మా నమ్మకాన్ని 100% ప్రజలు నిజం చేశారు ఒకటి. రెండోది, తన ఓడిపోయిన తర్వాత కూడా ఆయన అహంకారాన్ని, గర్వాన్ని ఏమాత్రం తగ్గించలేదు. అదే అహంకారం, అదే గర్వం. మనము ప్రజాస్వామ్యంలో ఉన్నాము, ప్రజల దగ్గర ఇలా చేతులు కట్టుకొని ఉండాలి. ఎందుకంటే అంతిమ న్యాయ నిర్ణేతలు వాళ్ళే. మనకు అధికారం ఇచ్చినా, ఇంట్లో కూర్చోబెట్టినా, జైల్లో కూర్చోబెట్టినా అంతా చేసేది వాళ్ళే. వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు మనం చాలా గౌరవంతో, చాలా పద్ధతితో, మర్యాదతో ఇచ్చిన ప్రతి హామీని నిలబెట్టుకోండి. ఒకవేళ నిలబెట్టకలేకపోతే తప్పు జరిగితే క్షమాపణ అడగాలి అనే బేసిక్ లైన్ ఆయనకు తెలియదు. Because ఆయన మొదటి నుంచి పెరిగిన వాతావరణం, మనస్తత్వం అలా లేదు. అది అతనికి పెద్ద మైనస్. రెండో విషయానికి ఇప్పుడు మీరు వచ్చిన అడిగిన విషయానికి వస్తే, ఆ 11 సీట్లు ఎవరిచ్చారు? ప్రజలు ఇచ్చారు. ప్రజలు ఒక్కొక్క ఎమ్మెల్యేకి 2 లక్షల జీతము, అలవెన్సులు అన్నీ కలిపి దాదాపు 4 లక్షలు నెలకిస్తారు. ఎందుకు ఇచ్చారు ఆ 11 మందికైనా? మీరు మా నమ్మకాన్ని చూరగొన్నారని ఆ నియోజకవర్గ ప్రజలు నమ్మి ఇచ్చారు.
మరి వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలి? అసెంబ్లీకి వెళ్ళాలి. 4 లక్షలు దేనికి తీసుకుంటున్నారు? They are representing their constituency.
Constituency.
So ఆ కాన్స్టిట్యున్సీని రిప్రజెంట్ చేస్తున్నప్పుడు మా సమస్యలు మీరు వెళ్ళి చెప్పండి, మాకు న్యాయం చేయండి అని చెప్పడానికి గెలిపించారు. మరి వాళ్ళు వెళ్ళి ఎక్కడ మాట్లాడాలి? మాట్లాడాలి అసెంబ్లీలోనే కదా. మరి రాకోకుండా ఉంటే ఏమవుతుంది? ఒకటి, కంటిన్యూగా రాకపోతే సభ్యత్వం పోతుంది, మళ్ళీ అక్కడ ఎలక్షన్ వస్తుంది. దానికి ఎవరు బాధితులు అవుతారు? ఆ స్థానిక గెలిచిన వైసీపీ ఎమ్మెల్యేలు బాధితులు అవుతారు. మరి అలా బాధితులుగా వాళ్ళు ఉండాలని కోరుకుంటారా? ప్రజల మద్దతు పొంది మేము ప్రతిపక్షంలో ఉన్నా కూడా మీకోసం పోరాడాము, మళ్ళీ మమ్మల్ని గెలిపించండి, ఈసారి మేము అధికారంలోకి వచ్చి మంచి చేస్తాము అని వాళ్ళు ప్రజల దగ్గరికి వెళ్ళి చెప్పుకునేలాగా అనుకుంటారు సహజంగా, ఇది ఓపెన్గా మాట్లాడుకుంటే. కానీ వాళ్ళకి అవకాశం ఇవ్వకోకుండా నేను ఎమ్మెల్యేను, లేకపోతే నాకు ప్రతిపక్షం వచ్చే వరకు, హోదా వచ్చే వరకు మీరు వెళ్ళొద్దు నాతో పాటు అని ఈయన ఆపి అడ్డుపడితే వాళ్ళు రేపు పొద్దున్న రాజకీయ భవిష్యత్తు ఏంటి? వాళ్ళు ప్రజల దగ్గరికి వెళ్ళి మళ్ళీ రాళ్ళే వేస్తారో చీపుర్లే వేస్తారో తెలియదు. మరి అలాంటి ఇన్సెక్యూరిటీతో వాళ్ళు ఎందుకు ఉండాలి? మేబీ వాళ్ళ సభ్యత్వాన్ని నిలబెట్టుకోవడం కోసం కావచ్చు, లేకపోతే వాళ్ళు స్థానికంగా ప్రజల దగ్గరికి వెళ్ళడానికి మాకున్న ప్రతి అవకాశాన్ని వినియోగించుకోవాలని కావచ్చు. వాళ్ళు వచ్చి సభ్యత్వం పోకుండా ఉండడం కోసం సంతకం చేసి ఉండొచ్చు. 7 మంది చెప్పే చేయాలని ఏం లేదు, కానీ అది చెప్పి చేయడమో చెప్పకుండా చేయడమో అంతిమంగా ఆ నియోజకవర్గ ప్రజలు గుర్తించాలని కోరుకుంటారు వాళ్ళు. నువ్వు ఎంత పార్టీ అధినేతవైనా కూడా అంతిమంగా ఎవరినైనా సరే ఇందాక చెప్పినట్టు ప్రజలు నిర్ణయించాలి వాళ్ళ గెలుపోవటమని. ఆ కోణంలో వెళ్ళి వాళ్ళు సంతకాలు చేశారు. అయితే దొంగగా వచ్చారా దొరలా వచ్చారా అనేది it's up to them, వాళ్ళే నిర్ణయించుకోవాలి. అయితే స్పీకర్ గారు అలా ఎందుకు రావడం అనే ఉద్దేశంతో దొంగల్లాగా రావడం ఎందుకు అంటే, అలా వచ్చిన వాళ్ళు ఒక ప్రోటోకాల్ ఉంటుంది, ప్రతి ఎమ్మెల్యేకి శాసనసభ దగ్గర ప్రోటోకాల్ ఉంటుంది. మీరు ప్రోటోకాల్ని అనుసరిస్తూ వస్తే, లేకపోతే అసెంబ్లీలో కూర్చుంటే వచ్చినందుకు మీరు మీకు ఇచ్చే క్వశ్చన్స్ ఏదైతే ఉంటుందో సభ్యులు లేవనెత్తచ్చు. ప్రతిరోజు క్వశ్చన్ అవర్ ఉంటుంది, మాట్లాడొచ్చు. మీరు ఇచ్చిన వాళ్ళకు మంత్రులు కానీ స్థానికంగా ఉన్న ఎవరైతే రిప్రజెంటేటివ్స్ ఉంటారో ఆయా శాఖల మంత్రులు ఖచ్చితంగా జవాబిస్తారు. ఆ అవకాశాన్ని ఉపయోగించుకోమని మేము మొదటి నుంచి చెప్తున్నాం. కాబట్టి ఆ 7 మంది అలా రావడాన్ని దొరల్లా రండి, దొరల్లా వచ్చి మీకు ఇచ్చిన సీట్లలో కూర్చోండి అనే ఉద్దేశంతో చెప్పారు. కానీ దాన్ని మనము దొంగల్లా అని ఒక ఒక తప్పుడు సంకేతంలా కానీ అనుకోవాల్సిన అవసరం లేదు.
కానీ జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు కదా, గౌరవ సభ్యులకి గౌరవం ఇవ్వకుండా దొంగ అని ఎట్లా అంటారు, దొంగలు అని ఎట్లా అంటారు అని చెప్పేసి ఆయన అంటున్నారు కదా మరి.
ఆయన అంటాడు అంటే మేబీ దొంగ అనే పదం ఆయనకు నచ్చకపోవచ్చు, ఎందుకంటే because ఆయన మొదటి నుంచి అలాంటి పనుల వల్ల పైకి వచ్చి పేరు తెచ్చుకున్నారు కదా, మేబీ అట్లా అనుకుని ఉండొచ్చు, ఆయన ఆపాదించుకుని ఉండొచ్చు. బట్ మేమైతే ప్రతి ఎమ్మెల్యేని ఇంక్లూడింగ్ ఆయన్ను కూడా చాలా గౌరవం ఉందని ఇంతవరకు మీరు శాసనసభ సమావేశాలు కానీ సభలు కానీ చూస్తే ఏ రోజైనా ఈ 9-10 నెలల కాలంలో మేము ఒక్క మాటైనా అవహేళన చేస్తూ కానీ, తప్పుడు మాటలు మాట్లాడుతూ కానీ, వాళ్ళలాగా చిన్నపిల్లల సభల్లో, మీటింగ్, మహిళలున్న సభల్లోకి వచ్చి, సంబంధం లేని చోట వచ్చి, లేకపోతే ఒక మంచి సుహృద్భావ వాతావరణం జరిగే మీటింగ్ల దగ్గరకు వచ్చి పెళ్ళిళ్ళ గురించి పెళ్ళాలని కానీ, నీచమైన మాటలు కానీ, వ్యక్తిగతమైన దాడులు కానీ, వ్యక్తిగత హీనమైన మాటలు కానీ ఏ రోజైనా మాట్లాడామా? మహిళల పట్ల కానీ, పిల్లల పట్ల కానీ? కేవలం రాజకీయపరమైన అంశాల పరంగా మాట్లాడుతున్నాం తప్ప వాళ్ళకి ఏ రోజు ఎప్పుడే కానీ 11 సీట్లు వచ్చినా కూడా అగౌరవపరచలేదే మేము. ప్రజలిచ్చిన 11 సీట్లను మేము ఎత్తి చూపుతున్నాం అంతే. మేం కాదు కదా 11 సీట్లు ఇచ్చింది. 175 రాష్ట్రంలో ఉన్న అన్ని నియోజకవర్గ ప్రజలు 11 చోట్ల మిమ్మల్ని గెలిపించారనేది గుర్తు చేస్తున్నాం. వాళ్ళు 151 ఇచ్చి మాకు ఇచ్చారు, మీకు ఆఫ్టర్ ఆల్ 23 ఇచ్చారు, పైన దేవుడు ఉన్నాడు అని ఆయన గత 5 ఏళ్ల పాటు అనలేదు అసెంబ్లీలో. మేము దాన్ని అంగీకరించలేదా? అవును, మాకు ప్రజలు 23 ఇచ్చారని కూటమి సంబంధించిన టీడీపీ వాళ్ళు కానీ, మేము ఒకటి ఇచ్చారని మమ్మల్ని కానీ అన్నప్పుడల్లా మీకు అసలు సీట్లు లేవు, ఓట్లు లేవు, మీరు మాట్లాడే రైటే లేదు, గుర్తింపు లేని పార్టీ అన్నప్పుడు మేమేమన్నా అన్నామా? మేము ప్రజల మధ్య పెట్టాం దాన్ని. ప్రజలు ఇప్పుడు మళ్ళీ 175కు 164 ఇచ్చారు, మాకు 100% 21కు 21 ఇచ్చారు. మేము ఏం చెప్తున్నాం మరి? మేము హంబుల్గానే ఉన్నాం కదా, ఈ రోజుకు హంబుల్గానే ఉన్నాం. అసెంబ్లీకి రమ్మని కోరుతున్నాము. మీకు 11 సీట్లు ఇచ్చినందుకు మీకు ప్రోటోకాల్ ప్రకారం ప్రతిపక్ష హోదా ప్రజలు ఇవ్వలేదు, మమ్మల్ని అడిగితే మేము ఎలా ఇస్తాము అని చెప్తున్నాం అర్థమయ్యేలాగా.
రైట్
కాబట్టి దొంగల్లా అనే మాటకు అందులో అంత పెడర్థం తీయాల్సిన అవసరం లేదు. దొరల్లా రండి అంటున్నాం.
రైట్
ప్రోటోకాల్ ఉంది, మీరు ఎమ్మెల్యేలు మీకు సగౌరవంగా వచ్చి మీ చైర్లో కూర్చొని అడగండి అని అంటున్నాం. ఆయన ఒక భయపడి రావద్దు, అలా ఎవరు చూడకోకుండా వచ్చి వెళ్ళొద్దు సంతకాలు చేసేసి అనే ఉద్దేశంతో స్పీకర్ గారు అన్నారు తప్ప వాళ్ళకు ఆపాదించాల్సినంత అవసరం లేదు.
రైట్. అట్లానే చూసుకున్నట్టయితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆ ఏడుగురిని పిలిచి వివరణ కోరుతున్నట్టు కూడా తెలుస్తుంది, కోపంగా ఉన్నట్టు కూడా తెలుస్తుంది. మరి ఏం జరగబోయే అవకాశాలు ఉన్నాయంటారు?
అంటే సహజంగా ఆయనకు ఈ నన్ను కాదంటారా, అదే ఇందాక చెప్పినట్టు ఆయనకు మితిమీరిన అహంకారం, గర్వం. ఆయనకు ఆయన ఒక దేవుళ్ళ ఫీల్ అవుతాడు. ఈ సృష్టిని సృష్టించిన వాడిననో, లేకపోతే నా ద్వారా కాలగమనం జరుగుతుందనో, సప్త సముద్రాలు నేను ఇలా చిటికేస్తూ ఆగుతాయని అలా ఎందుకో ఫీల్ అవుతూ ఉంటాడు అనిపిస్తూ ఉంటుంది. ప్రతి విషయంలో అంత ఎగ్జాగరేట్గా ఊహించుకుంటూ ఉంటాడు. మరి ఆయన మేబీ అందువల్ల ఏమో నాకు చెప్పకుండా పోతారా, లేకపోతే వాళ్ళకున్న క్రైటీరియాస్ అవి. ఎమ్మెల్యేలుగా ఇప్పుడు మీరు ఎలాగూ రావట్లేదు, ఎమ్మెల్యేగా ఉండి పులివెందుల శాసనసభ్యుడిగా ఉండి మీరు రాకపోగా ఇతరులను చెడగొట్టడం ఎందుకు?
ఎమ్మెల్యేగా.
వాళ్ళ సమస్యలు వాళ్ళకు ఉంటాయి. ఇందాక చెప్పినట్టు ఒక ఎమ్మెల్యేగా అవ్వాలంటే వాళ్ళు ఎన్ని ఇబ్బందులు పడి ఉంటారు, ఎంత డబ్బు ఖర్చు పెట్టి ఉంటారు. ప్రజలకు అంతో ఇంతో మేలు చేయాలని వచ్చిన వాళ్ళనే వాళ్ళు మనం సగౌరవంగా చూడాలి. ప్రజల మ్యాండేట్ 175లో మాకు 164 ఇచ్చినా మేము సమానంగానే చూస్తాము, 11 మందిని ఇచ్చినా కూడా సమానంగానే చూస్తాము.
ఇంకా చర్యలు తీసుకుంటాడంటాడా పార్టీ అధినేతగా ఆయన ఇష్టము, ఏం చర్యలు తీసుకుంటారో సస్పెండ్ చేస్తే చేస్తారు. కానీ ఆయన సభ్యత్వం అయితే ఏం పోదు కదా. ఆయనంతటా ఆయన రాజీనామా ఇస్తేనే స్పీకర్ దాన్ని స్పీకర్ ఫార్మేట్లో ఇస్తేనే అది యాక్సెప్టెన్స్ అవుతుంది. లేదంటే ఒకవేళ సస్పెండ్ చేసినా కూడా వాళ్ళు న్యూట్రల్గా ఉండొచ్చు, లేకపోతే కూటమిలోకి రావాలనుకుంటే విల్లింగ్గా ఉంటే పరోక్షంగా పనిచేయొచ్చు. గవర్నమెంట్ అందరికీ 175 మందిని సమానంగానే చూస్తుంది అసెంబ్లీ స్పీకర్ అనేవాళ్ళు.
రైట్. అంటే ఇక్కడ చూస్తుంటే ఒక్క విషయం జగన్మోహన్ రెడ్డి గారు ఒక చిన్న లాజిక్ మర్చిపోయారేమో అనిపిస్తుంది నాకు వ్యక్తిగతంగా, నా పర్సనల్గా. ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు అంటే ప్రతిపక్ష హోదా ఇస్తేనే అసెంబ్లీకి అటెండ్ అవ్వాలి అని చెప్తూనే ఉన్నారు.
అవును.
అయితే ఇదే క్రమంలో ఇది నడుస్తున్న క్రమంలో ఈ ఏడుగురు మాత్రం బయటకు వచ్చి అంటే ఆయనకు తెలియకుండా వచ్చి సైన్ చేశారంటే వీళ్ళు ఏమైనా పార్టీ మారే అవకాశం ఉందా? అందుకే ఇప్పటి నుంచి ఈ వ్యతిరేకతను చూపెడుతున్నారు అనుకోవచ్చు మరి.
అంటే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మంచి పనులు, అలాగే కన్స్ట్రక్టివ్గా క్రిటిసిజంతో పాటు ఒక అభివృద్ధి సంక్షేమం అనే ఒక రెండు ఒకే కత్తిలో రెండు, ఒక వరలో రెండు కత్తులు ఉండవు అని అనుకుంటాం. కానీ బట్ మేము మాత్రం అలాగే వెళ్తున్నాం. సో అలా ముందుకు వెళ్తూ ఉన్నప్పుడు ప్రజల సైడ్ నుంచి ఏమనుకుంటున్నారంటే కూటమి ప్రభుత్వము చాలా కోయిలేషన్ గవర్నమెంట్ అయినా కూడా చిన్న చిత్తగా పొరపచ్చాలున్న మూడు పార్టీల కార్యకర్తలు ఒక సమూహంగా ఏర్పడి మనం ఎంత చిచ్చు పెట్టాలని ప్రయత్నించినప్పటికీ కూడా లోకేష్ గారికి డిప్యూటీ సీఎం అనో, ఈరోజు నాగబాబు గారి విషయమనో, లేకపోతే హోంమంత్రి అనిత గారి విషయం గురించో ఇలాగా చాలా రకాలైన చిచ్చు పెట్టాలని చూసినా కూడా అధినేతలు ఇద్దరు చాలా సంయమనంతో, చాలా సఖ్యతగా రాష్ట్రానికి మంచి చేయాలనే ఉద్దేశంతో వాళ్ళు చాలా ఆలోచనతో ముందుకెళ్తున్నారు కన్స్ట్రక్టివ్గా. సో వీళ్ళు చిచ్చు పెట్టినా కూడా జరగదని అర్థమైపోయింది. తరువాత ఈయన కింద పనిచేయడం అనేది చాలా కత్తి మీద సాము లాంటిది. Because ఆ ఎవరి మాట వినడు, ఫస్ట్ పాయింట్. నేను చెప్పిందే జరగాలంటాడు, అది ఎవరికి నచ్చదు. 151 వచ్చినప్పుడు ప్రజలు ఇంతగా గొప్పగా ఆశీర్వదించారు కాబట్టి అమ్మో జగన్మోహన్ రెడ్డి ఏదో అద్భుతాలు చేస్తాడని అనుకున్నారు. కానీ బయటకు ఓడిపోయిన తర్వాత ఏమన్నారు ఒక్కొక్కరు మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ, 8 గంటలు బయట ఉంటే కానీ మాకు అపాయింట్మెంట్లు లేవు, మా నియోజకవర్గ సమస్యలు వస్తే చెప్పుకునే దిక్కు లేదు, కనీసం మంత్రులు ఎమ్మెల్యే అన్న గౌరవం లేకుండా బయట ఒకరిని కూర్చోబెట్టి అన్నిటికీ వాళ్ళతో ఆన్సర్ చెప్పి పంపించారు, మరి 151 పోయి 11 రమ్మంటే ఎందుకు రావు అని వాళ్ళ నాయకులే అన్నారు.
Right. Right.
So 7 మంది బయటకు వచ్చినా కూడా పెద్ద ఆశ్చర్యపోకర్లేదు, Because వాళ్ళ సస్టైనబిలిటీ లేదు అక్కడ.
Right.
సో ఆ భయంతో, ఇన్సెక్యూరిటీ ఫీలింగ్తో బయటకు వచ్చినా ఆశ్చర్యపోకర్లేదు. ఇన్ కేస్ వాళ్ళు అలా బయటకు వస్తేనే మంచిది కూడా. ప్రజలు కూడా ఏమీ చేయలేకపోతున్నాం, హుందాగా అసెంబ్లీకి వచ్చి ప్రజల సమస్యలు చర్చించాము, ఇందాక చెప్పినట్టు మళ్ళీ తిరిగి ఎన్నికలకు వెళ్ళాల్సి ఉంటుంది. వాళ్ళు కొంత 29 ఎన్నికలు వెళ్ళి ప్రజల ముందు చెప్పుకోవాల్సి ఉంటుంది, మేము అసెంబ్లీలోకి వెళ్ళాము, పోరాడాము మీ పక్షానని.
Right.
సో వాళ్ళు వచ్చినా కూడా చాలా సంతోషమే, 7 మంది బయటకు వచ్చినా కూడా వాళ్ళ రాజకీయ భవిష్యత్తే బాగుంటుంది.
Right sir. Right. Thank you so much sir.
Thank you.